Hi guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో సింగిల్ కట్ ప్యాంట్ అనేది చూపిస్తున్నానండి. చాలాగా ఈజీ మార్కింగ్ అలాగే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనమాట. ఫస్ట్ మీ దగ్గర ఉన్న ఒక ఆది ప్యాంట్ అయితే తీసుకోండి, మీరు యూస్ చేసే ప్యాంటు తీసుకుని నేను ఎలాగైతే వేసానో అలాగా. ఇది ఏంటంటే మనకు ఆల్రెడీ తెలుసు కదా, ఫోర్ ఫోల్డ్స్ అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి అయితే టూ మీటర్స్ క్లాత్ అండి. ఓకే, కటింగ్ అయితే చేస్తున్నాం. మార్కింగ్ చేసిన తర్వాత ఇదేం పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీ అండి. మన ప్యాంట్ కన్నా పైన కొంచెం ఎక్కువ ఖర్చు ఉంచుకోవాలి, ఎందుకంటే దీనికి మనం ఎలాస్టిక్ యాడ్ చేస్తామన్నమాట, లేదంటే కొరస వచ్చేస్తుంది ప్యాంటు. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది అనమాట, అందుకని చెప్పేసి నేను ఎలాగైతే కటింగ్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం కింద లెగ్స్ దగ్గర క్లాత్ అనేది ఫోల్డ్ చేస్తాం కదండి, అక్కడ చిన్న టక్స్ అయితే ఇస్తున్నాము. టక్స్ ఇచ్చిన తర్వాత మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసేసుకోవడమే, చాలా ఈజీ అనమాట. ఇలాగే మీరు లూజ్గా కుట్టుకోవాలనుకుంటే ప్లాజెస్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే మనకి ఇక్కడ టూ పార్ట్స్ కింద డివైడ్ అయిన ఉన్న వాటిని స్టిచ్ అయితే కలిపి స్టిచ్ చేసేస్తున్నానండి. మొత్తం అంతా అంటే సింగిల్ పీస్ కింద కనెక్షన్ చేస్తున్నాం అనమాట దీన్ని. చూసారు కదా, టూ పీసెస్ని సింగిల్ పీస్ కింద కుట్టేస్తున్నాను. ఫస్ట్ నేను ప్రతిదీ ఏంటంటే డబల్ స్టిచ్ చేస్తున్నాను, మీకు ఇది ఒకసారి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఏంటంటే కింద ఫోల్డింగ్స్ టక్స్ పెట్టుకున్నాం కదా మనం, ఆ ఫోల్డింగ్స్ని స్టిచ్ అనేది వేస్తున్నాం అనమాట. నేను ప్రతిదీ డబల్ స్టిచ్ అనేది చేస్తున్నాను, మీరు కూడా అలాగే చెయ్యండి, అప్పుడైతేనే మనకి తొందరగా విడిపోవడం అలా ఏమి ఉండదు. చూసారు కదా, జస్ట్ మనం ఎలా అయితే టక్స్ పెట్టుకున్నామో ఆ టక్స్ని జస్ట్ ఫోల్డ్ చేసుకుంటే బాగుంటుందండి ప్యాంటు కింద అనేది. ఓకే, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మనం ఇప్పుడు ఏదైతే ఎక్స్ట్రా పార్ట్ తీసాం కదా కటింగ్ చేసి, మీరు ఎంత లూజ్ కావాలి లేదంటే టైట్ కావాలంటే టైట్గా అయితే స్టిచ్ అయితే చేసుకోవచ్చు. ఇదేంటంటే మనం ఈ ప్యాంట్కి నాడా యూజ్ చేయొచ్చు అంటే యూజ్ చేయొచ్చు అండి, బట్ ఏంటంటే పైన మనకి చాలా ఎక్కువ కుచ్చుల కింద వచ్చేస్తాయి అన్నమాట. యాక్చువల్గా మనం టూ పార్ట్స్ కింద తీసుకుంటే ఏంటంటే సీట్ దగ్గర కుచ్చులు అనేవి వస్తాయి. ఏంటంటే మనకి ఇంకా కుచ్చులు రావు, పైన మాత్రమే కుచ్చుల కింద రావాలి కాబట్టి ఎలాస్టిక్ అనేది యూజ్ చేయండి. చూసారు కదా, ఇక్కడ నేను స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఏంటంటే మనకి లాస్ట్లో ఈ రెండు కూడా ఈక్వల్గా రావాలండి, కరెక్ట్గా సరిపోవాలి ప్యాంట్కి. చూసారు కదా, నేను ఎలాగైతే సెట్ చేసి కుడుతున్నానో అలా కుట్టుకుంటే జస్ట్ ఒక టూ స్టిచెస్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇప్పుడు నేను ఏంటంటే ఒక ఇంచు వెడల్పు అన్న తీసుకున్నానండి. మీరు మీ సైజుని బట్టి ఎలాస్టిక్ అనేది తీసుకోండి. మీ నడుము సైజ్ వచ్చేసి థర్టీ ఫోర్ అనుకోండి, ఒక థర్టీ టూ ఇంచెస్ అయితే తీసుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఎలాస్టిక్ కొద్దిగా సాగుతుందండి. చూసారు కదా నేను ఎలా పెట్టి స్టిచ్ చేస్తున్నానో. ఇదేంటంటే మీ వైపుకి లాక్కోవాలి, అలాగే బ్యాక్ సైడ్ నుంచి కూడా లాగాలండి, అప్పుడే ఈజీగా అవుతుంది. అంటే చూసారా నేను ఎలాగా లాగుతున్నానో, పాదం నుంచి బ్యాక్కి పుల్ చేస్తున్నాను, నా వైపుకి పుష్ చేసుకుంటున్నాను. అంటే అలా చేస్తే ఈజీగా మనకి ఎలాస్టిక్ ప్యాంట్ అనేది ఈజీగా స్టిచ్ అనేది అయిపోతుంది అనమాట. నేనైతే ఈ ఎలాస్టిక్ మీద ఫస్ట్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేసేసి ఒక టూ స్టిచ్చెస్ అయితే వేసేసాను. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. జస్ట్ ఇంకో ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి సేమ్ మనం ఇంతకు ముందు ఎలాగా పుల్ చేస్తూ పుష్ చేస్తూ పెట్టుకున్నాము అలాగే లాగుతూ చేసుకోవాలండి. అప్పుడే ఈజీగా అవుతుంది. మీరు ఇక్కడ మాత్రమే మీ వైపే లాగుతాము, లేదు మామూలుగా కుట్టేస్తాము అంటే మీరు వేసుకునేటప్పుడు మళ్ళీ ఈ కుట్లన్నీ విడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే మనం అంటే ఎలాస్టిక్ మొత్తానికి స్టిచ్ అనేది అవుతూ ఉండాలి. మీరు ఇది పాదం అదేనండి, మనం థ్రెడ్ లెంత్ పెట్టుకుంటాం కదా, ఇది కొంచెం ఎక్కువ లెంతే పెట్టుకోండి, అప్పుడైతేనే మనకి కరెక్ట్గా వస్తుంది. దీని ఫైనల్ లుక్ నేను డ్రెస్ మీద ఎలాగా డిజైన్ చేశాను అన్నది కూడా చూపిస్తాను మీకు ఒకసారి, అది కూడా చూడండి వీడియో స్కిప్ చేయకుండా. చూసారు కదా, ఒక్క స్టిచ్ కాదండి, అంటే ఫ్రంట్ ఒక స్టిచ్ చేశాను, పైన ఒకటి, మిడిల్లో ఒకటి, మళ్ళీ లాస్ట్లో ఒక స్టిచ్ చేశాను అనమాట. చాలా ఈజీ, నాకు ఇది కుట్టడానికి జస్ట్ ఒక్క టెన్ మినిట్స్ టైంలో అయితే అయిపోయిందనమాట. ఈ ఎలాస్టిక్ కుట్టడమే కొంచెం టాస్క్ అనిపించింది. నేను ఇది ఫస్ట్ టైం స్టిచ్ చేశాను ఇలా ఎలాస్టిక్ తోటి. ఎప్పుడు నేను ముందుగా మీకు ఆది ప్యాంట్ చూపించాను కదా, అలాగే స్టిచ్ చేసుకుంటాను. కానీ ఈసారి ఎందుకు ఇలాగా ఎక్కువ పని కాకుండా సింపుల్గా అయిపోవాలని చెప్పేసి ఇలాగైతే ప్లాన్ చేశాను అనమాట. చాలా ఈజీగా మనం ఇలాగే ప్లాజోస్ కూడా కుట్టేసుకోవచ్చండి హండ్రెడ్ రూపీస్లో. బయట కొంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలాగ ఉంటాయి. ఇది క్లాత్ మనకి చూడండి, పాపులర్ క్లాత్ అంటారు కదా, అదనమాట. చాలా మంచి క్లాత్. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి ప్యాంటు, బాగుంది కదా. నేను నా డ్రెస్ కూడా చూపిస్తాను చూడండి. ఈ డ్రెస్ మీద సింగిల్ కట్కి నేను అలా యూస్ చేశాను అనమాట. ఇదండి final look. Thanks for watching. Bye bye.